ఖమ్మం నాయి బ్రాహ్మణ సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. అధ్యక్షుడిగా యలమందల జగదీష్, కార్యదర్శిగా గుండ్లపల్లి శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ క్రమంలో నూతన కమిటీకి రాష్ట్ర సంఘం నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. సంఘం అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడతామని వారు పేర్కొన్నారు. అనంతరం వారిని సత్కరించారు.
యలమంచిలి జగదీష్ అధ్యక్షులు, ఖమ్మం నాయి బ్రాహ్మణ సేవా సంఘం. ఖమ్మం పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘానికి గౌరవ మీ మీ హోదా హోదా మీ హోదా చెప్పుకోండి. ఏకగ్రీవంగా ఎంపిక చేసినందుకు నాపై విశ్వాసము నమ్మకంతో ఈ మహోన్నతమైన బాధ్యతను అప్పగించినందుకు నేను మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా సంఘం అభివృద్ధికి అభివృద్ధి కోసం తప్ప మరో వ్యాపకం లేకుండా, తారతమ్య భేదాలు లేకుండా, ఎలాంటి ఒత్తిడులకు లేకుండా మనస వాచ కర్మన త్రికరణ శుద్ధితో నా పదవీ కాలము పూర్తిగా మీకు విశ్వాసపాత్రుడిగా మెదులుకుంటూ ధన్వంతరి దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఇట్లు మీ మీ పేరు ఖమ్మం నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఐక్య దుర్గాపురం సాంబయ్య గారు గౌరవ సలహాదారుగా ఖమ్మం పట్టణ నాయి బ్రాహ్మణ సంఘం మన నాయి బ్రాహ్మణ సంఘం ఖమ్మం పట్టణ గౌరవ మన ఐక్యవేదిక అధ్యక్షులు మీదుగా అందుకుంటారండి. ధన్యవాదాలు.